వరుసగా మూడు వంద కోట్ల కలెక్షన్ సినిమాలతో హ్యాట్రిక్ హిట్ కొట్టిన బాలకృష్ణ ప్రస్తుతం బాబీ కొల్లా దర్శకత్వంలో N B K one nought nine cinema చేస్తూ ఉన్నారు. సితారా ఎంటర్టైన్మెంట్, శ్రీకర స్టూడియో సినిమాస్ బ్యానర్పై ఈ యొక్క సినిమాను సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. భారీ పీరియాడిక్ యాక్షన్గా తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేస్తామని ఆల్రెడీ ప్రకటించారు. ఇక గతంలో ఈ యొక్క సినిమా నుంచి గ్లింప్సులు కూడా రిలీజ్ చేశారు. అయితే ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఈ యొక్క సినిమా టైటిల్ చెప్పమని అడుగుతూ ఉన్నారు. తాజాగా నేడు Balakrishna N B K one nought nine cinema title announce టీజర్ను కూడా రిలీజ్ చేశారు. ఇక ఈ యొక్క సినిమాకు డాకు మహారాజా అనే పేరు కూడా పెట్టారు. ఇక ఈ కథ వెలుగును పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని ఆడించే ఆ రావణుడిది కూడా కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఓ రాజుది, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించిన మహారాజుది అని అదిరిపోయే ఎలివేషన్తో బాలయ్యకు ఎంట్రీ ఇచ్చారు టీజర్లో. డాకు మహారాజా అంటూ పవర్ఫుల్గా బాలయ్య చెప్పి అదరగొట్టేశారు. ఇక ఈ యొక్క సినిమాను రెండు వేల ఇరవై ఐదు వచ్చే ఏడాది జనవరి పన్నెండున సంక్రాంతి కానుకగా విడుదల చేయబోతున్నట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఇక ఈ యొక్క మూవీలో ప్రతినాయకుడు పాత్రలో బాబీ డియోల్ నటిస్తూ ఉండగా తమన్ సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టైటిల్ టీజర్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. అయితే ఈ యొక్క టైటిల్ టీజర్ను నందమూరి అభిమానులు థియేటర్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే నందమూరి అభిమానులు ప్రత్యేకంగా ఈ యొక్క టీజర్ను థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క టైటిల్ టీజర్కి ఈ మాత్రం రెస్పాన్స్ ఉంటే ఇక సినిమా రిలీజ్ అయ్యాక ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.